హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ మెంతికూర టమాటా కర్రీ అండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా టేస్టీగా వస్తుంది. చేత రాని వాళ్ళు కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఆనియన్స్ అన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా సన్నగా చేసేసుకొని టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మెంతి కూర వీలైనంత సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిలు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మెంతి కూర కట్ చేసుకున్నది కూడా వేసేసుకొని ఇవి బాగా పచ్చివాసన పోయేంతవరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఎలా కలుపుతున్నానో అలాగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అదే గ్యాస్ మీద ఇప్పుడు ఇంకొక బాండీ పెట్టేసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అందులోకి ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఇవి కొంచెం చిటపట అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. ఇవి బాగా చిటపట అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి మాత్రం కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కొంచెం సాల్ట్ కన్నా యాడ్ చేసుకున్నారు అంటే చాలా తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్తో పాటు ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 4 ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఇక్కడ నేను ఎలా కలుపుతున్నాను. ఇవి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమాటాలను కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. నూనె బాగా పైకి తేలేంతవరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ నేనైతే మూత మూసేసాను. ఇక్కడ చూడండి, మనం అందులోకి ఇప్పుడు మనము పేస్ట్ చేసేసుకుందాము. అలాగే పల్లీలు కూడా వేయించుకున్న వేసుకున్నాను. అలాగే పుట్నాలు 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసుకొని అందులో కొంచెం వాటర్ కూడా వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మన టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఒకసారి గెరిటతో కలుపుకొని ఇప్పుడు మసాలాలు యాడ్ చేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇవి బాగా గెరిటతో బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత బాగా నూనె బాగా పైకి తేలినాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని అలాగే కొంచెం నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకుందాం. మనకు గ్రేవీ ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకుందాం. చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మెంతి కూర ఆల్రెడీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉడుకుతున్న టైంలో మనం మెంతి కూర కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, అరుగు అంటకుండా బాగా గెరిటెతోనే బాగా కలుపుతూనే ఉండాలి. ఈ కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే నూనె బాగా పైకి తేలుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసేసుకోండి. అలాగే పాల మీద ఉన్న మీగడ వేసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం చపాతీ, రైసు, రోటీ, పుల్కా, పూరీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందని చెప్పగలను ఫ్రెండ్స్. చేత రాని వాళ్ళు కూడా సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే ఈ రెసిపీ కన్నా మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా వేడి వేడిగా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఇంకా చాలా.